Stylish star Allu Arjun కారణంగా మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీల మధ్య గ్యాప్ పెరుగుతోంది. గతంలో చేసిన పొరపాట్లను మెగా ఫ్యామిలీ పెద్దగా పట్టించుకోకపోయినా ఇటీవల ఎన్నికల్లో బన్నీ జనసేనానికి కాకుండా వైసీకి ప్రచారం చేయడాన్ని మెగా కాంపౌండ్ సీరియస్గా తీసుకున్నట్లుగానే కనిపిస్తోంది. pawan kalyan గారి ప్రమాణ స్వీకారం, చిరంజీవి గారి ఇంట్లో సెలబ్రేషన్స్ ఇలా ఎక్కడా అల్లు ఫ్యామిలీ జాడలేదు. ఇప్పటికే అల్లు అర్జున్పై నాగబాబు, సాయిధరమ్ తేజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపు చేసినట్లుగా ఫిలిం నగర్ టాక్ నడుస్తోంది. అల్లు అర్జున్పై ఎప్పుడు pawan kalyan గారు సీరియస్ అయిన దాఖలా లేవన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే సినిమాలో ఒకప్పుడు హీరోలంతా అడవులను కాపాడే పాత్రలు చేసేవారని, ఇప్పుడు స్మగ్లింగ్ చేసి క్యారెక్టర్లు చేస్తున్నారంటూ pawan kalyan గారు అసహనం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ తరహా రోల్స్ వేయడం వల్ల సమాజానికి మంచి కంటే చెడు ఎక్కువగా చేసిన వారవుతారని పేర్కొన్నారు. అయితే pawan kalyan గారి వ్యాఖ్యలు అల్లు అర్జున్ గురించి వేసినని కామెంట్లు వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏదేమైనా అల్లు మరియు మెగా ఫ్యామిలీ మధ్య వైరం పెరుగుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ గారు మాట్లాడారట. ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం ఇంటర్నెట్లో వినిపిస్తున్నట్టుగా అల్లు మెగా ఫ్యామిలీల మధ్య ఎటువంటి విభేదాలు లేవు. నేను మామయ్య మెగాస్టార్ చిరంజీవి గారితో ఆల్రెడీ అన్ని విషయాలు చెప్పేశాను. pawan kalyan గారికి కూడా ఫోన్ చేశాను. ఈ విషయాల్లో నన్ను క్షమించండి మామయ్య అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. ఈ సమయంలో ఆయన ఎమోషనల్ కూడా అయ్యారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.